అన్ని ఉమ్మడి జిల్లా కలెక్టరేట్ల ముందు అందరూ కూడా ఈ విధంగా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నారు. వారే 2003 డిఎస్సి ఉపాధ్యాయులు. 2003 డిఎస్సి ఉపాధ్యాయులకి మొదటి నుంచి వారు ఉద్యోగాల్లో చేరడం కోసం పోరాటం చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఉద్యోగంలో చేరిన తర్వాత కూడా పోరాటాలు చేసేటటువంటి పరిస్థితి ఈరోజు 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు ఉంది. ముఖ్యంగా 2003 డిఎస్సి ఉపాధ్యాయులు వారు చేరే రోజుకి వారికి నోటిఫికేషన్ ఇచ్చే రోజుకి పాత పెన్షన్ ఉండింది. వారు ఎగ్జామ్ రాసే రోజుకి పాత పెన్షన్ ఉండింది. వారికి దాదాపు పోస్టింగ్స్ ఇచ్చేటప్పుడు కూడా పాత పెన్షన్ ఉండడం వల్ల కేవలం ప్రభుత్వం యొక్క అడ్మినిస్ట్రేషన్ రీజన్స్ వల్లనే వారు ఈ సిపిఎస్ అనేటటువంటి ఒక భూతంలోకి చిక్కుకోవడం అనేది జరిగింది. ఆ తర్వాత అదృష్టవశాత్తు మన కేంద్ర ప్రభుత్వంలో రైల్వే ఉద్యోగులుగా ఉన్నటువంటి ఈ భారతీయ మజ్దూర్ సంఘ్ అనేటటువంటి కేంద్ర ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి సంస్థ వారు అనేక పోరాటాలు చేసినటువంటి ఫలితంగా కేంద్ర ప్రభుత్వ పెన్షన్ డిపార్ట్మెంట్ 57 మెమో అనేటటువంటి దాన్ని విడుదల చేయడం జరిగింది. దాని ప్రకారం దానికి ముందు ఎగ్జామ్ రాసే ముందు రిజల్ట్స్ వచ్చేటప్పటికే వారు పాత పెన్షన్లో ఉంటే, చేరిన తర్వాత వారు సిపిఎస్లోకి వస్తే వారికి ఓపీఎస్ అమలు చేయాలని స్పష్టంగా ఉత్తర్వుల్లో తెలియజేయడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా అనేక ఒత్తిళ్లు తీసుకొస్తున్నాం. గత ప్రభుత్వంలో కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాల్లో కావచ్చు, అనేక ఉద్యమాల్లో కావచ్చు, దీన్ని ప్రధానమైనటువంటి డిమాండ్గా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నప్పటికీ గత ప్రభుత్వం దురదృష్టవశాత్తు అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం కూడా దాదాపు ఒక సంవత్సరం అవుతున్నా కూడా ఈ సమస్యను పదే పదే విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. అనేక మా కమిషనర్ గారితో జరిగేటటువంటి సమావేశాలు తీసుకువెళ్తున్నాం. మున్ముందు కూడా ఇటీవల కూటమి ప్రభుత్వంలో ముఖ్యమైనటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మాధవ్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. మన పురంధేశ్వరి గారి దృష్టికి తీసుకువెళ్తున్నాం. అనేక రకాలుగా కూడా ఈ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించుకుంటాం. 2003 డిఎస్సి వారికి అందరికీ కూడా పాత పెన్షన్ అమలయ్యేంత వరకు కూడా ఎంతైనా సరే పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం అనేది ఈరోజు మా కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా, బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి మీకు తెలుసు. వారు చెప్పినటువంటి త్రిశూల వ్యూహం ఏదైతే ఉందో ఆ మూడు వ్యూహాల ద్వారా కూడా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ప్రత్యేక దృష్టి సారించి ఈ 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అమలు చేయించేంత వరకు కూడా ఖచ్చితంగా నిబద్ధతతో, నిజాయితీతో ప్రయత్నం చేస్తుంది. వారికి ఓపీఎస్ సాధించుకొచ్చి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, భారత్ మాతాకి.
ఒప్పుకుంటూ మనల్ని అందరినీ కూడా బలవంతంగా మన ఇష్టం లేకుండా సిపిఎస్ విధానంలోకి నెట్టబడడం జరిగింది. ఆ తర్వాత తదేక పోరాటాలు, ప్రతిపాదనలు మరియు మనం చేసినటువంటి నిరసనల కారణంగా కేంద్ర ప్రభుత్వంలో చలనం వచ్చి 2002 అక్టోబర్ డిఎస్సి వాళ్ళకి పాత పెన్షన్ విధానంలో తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని కూడా 2003 డిఎస్సి ద్వారా ఎన్నికైన వాళ్ళు ఏ రోజైతే మేము నోటిఫికేషన్ లో ఏ నియమం ప్రకారము నియామకం పొందామో ఆ నియామకాన్ని అనుసరించి మమ్మల్ని పాత పెన్షన్ విధానంలో కొనసాగించాలని చేసినటువంటి పలు రకాల విజ్ఞప్తులు, సిఫారసుల కారణంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి 2020లో 57 ఉత్తర్వు ప్రకారం సిఎస్సి అమలు నోటిఫికేషన్, సిపిఎస్ అమలు నోటిఫికేషన్ కి ముందు ఎవరైతే నోటిఫై ద్వారా ఉద్యోగం పొంది ఉంటారో వాళ్ళందరికీ పాత పెన్షన్ అమలు చేయమని చెప్పి ఉత్తర్వు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వంతో జరుగుతున్నటువంటి చర్చల్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో నేను కూడా ఆ రోజు చర్చల్లో పాల్గొన్నాను. చెప్పుకొని ప్రభుత్వ ఉత్తర్వును అమలు చేయమని చెప్పి మన రాష్ట్రంలోని ముగ్గురు, అదే టేబుల్లో ఉన్నటువంటి ముగ్గురు ఐపీఎస్లకి మీరు పాత పెన్షన్ విధానం ఇచ్చారు. 2003 డిఎస్సి వాళ్ళకి పాత పెన్షన్ విధానం ఎందుకు అమలు చేయరని ప్రశ్నించినటువంటి తరుణంలో సిఎస్ గారు ఒప్పుకొని 2003 డిఎస్సి వాళ్ళకి పాత పెన్షన్ విధానం అమలు చేస్తామని ఒప్పుకోవడం జరిగింది. ఆనాటి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు కూడా 2003 డిఎస్సి వారికి పాత పెన్షన్ అమలు చేస్తున్నాము, ఒక వారంలో సంతకం అయిపోతుందని చెప్పినటువంటి వారు ఏం కారణం చేత ఏమైందో ఏమో వెంటనే ఆ విషయాన్ని మంత్రుల కమిటీకి సిఫారసు చేస్తున్నామని చెప్పేసి కాలయాపన చేసి మీరు చేసినటువంటి, మనం చేసినటువంటి ప్రతిపాదనలన్నింటినీ పెడచెవన పెట్టినది ఆ రాష్ట్ర ప్రభుత్వం. సరే, ప్రజా అభిష్టం మేరకు, మన అందరి కోరిక మేరకు ప్రభుత్వంలో మార్పు వచ్చింది, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం అయినా సరే మన విన్నతులను వినపడి కొత్తగా ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. రాష్ట్ర దేశవ్యాప్తంగా 53 ఉత్తర్వు ప్రకారం అందరి ఉద్యోగులకి పాత పెన్షన్ విధానం అమలు చేస్తున్నారు. ఎవరైతే సిపిఎస్ నోటిఫికేషన్ కు ముందు ఎవరైతే నోటిఫై ద్వారా నియామకం పొందారో వాళ్ళందరికీ దేశవ్యాప్తంగా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేశారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా 57 ఉత్తర్వు ప్రకారం ఈ ప్రభుత్వానికి కూడా పలుమార్లు విజ్ఞప్తి చేసినప్పుడు.